గృహప్రవేశం అనమాట. ఈరోజు శనివారం అండ్ రేపు ఆదివారం కాబట్టి ఇది కొద్దిగా అర్జెంటు. సో దానివల్ల కొద్దిగా అర్జెంటుగా చేస్తున్నాం అందరూ అయితే. ప్రజెంట్ లైట్ లైటింగ్ అయితే సెట్ చేసినారనమాట అవుటర్లో బిల్డింగ్. ఇప్పుడు వన్ సైడ్ అయితే పడేస్తున్నాం భోజనానికి ముందు అనమాట. మళ్ళీ మధ్యాహ్నం తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్లో ఆరిపోతాయి. మళ్ళీ తిప్పించి రెండో సైడ్ బ్యాక్ సైడ్ అయితే పట్టాలన్నమాట. సో ఇంకా మన వాళ్ళు అయితే బయలుదేరుతున్నారంట. ఇప్పుడు టైం అయితే ప్రజెంట్ ఎంత. Hey guys, welcome back to my new blog. So friends అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ మనం బిల్డింగ్ లోంచి అయితే బ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. కార్బెట్ నగర్లో అయితే వర్క్ అనమాట మనకైతే. సో మన వాళ్ళు అయితే ఆల్రెడీ పనులు అయితే దిగేస్తున్నారు. ఈ డోర్ అనేది పాలిష్ చేయాలన్నమాట. ఆల్రెడీ షేల్ వేసి పాలిష్ కూడా వేసి సో సెకండ్ కోట్ ఇప్పుడు ఫైనల్ అనమాట ఇదైతే. సో దీన్ని నైట్గా స్టీల్ కూడా వేసి సో మనం ఇంకా దీని అయితే మధ్యాహ్నం అయితే పాలిష్ చేయాలన్నమాట ఈ డోర్ అయితే. ప్రెసెంట్ ఈ డోరు అండ్ ఈ డోర్ అనమాట, దీన్ని రబ్ చేయాలి. అండ్ ఈ డోర్ అనమాట. ఈ మూడు డోర్లు నిన్నైతే షేలర్ పెట్టినాము బేస్ కోట్ అనమాట. అండ్ ఇప్పుడు వచ్చి సో నైస్ పేపర్ కూడా వేసి అండ్ స్టీల్ కూడా వేసి సో నెక్స్ట్ ఫైనల్ అనమాట. ఇప్పుడైతే గ్లాసీ కొట్టాలా మధ్యాహ్నం అయితే. వీలైతే మీకు చూపిస్తాను ఇదనమాట. వీలైతే మీకైతే పాలిష్ చేసేటప్పుడు అయితే చూపిస్తాను. ఈరోజు మన వర్క్ వీడియోలో మీకు మొత్తం చూపిస్తాను అనమాట. ఇంకేమైనా చెప్పాలనుకున్నావా? వా దో జేమ్స్ బాండ్
పౌడర్ కింద బాగా వీడియోలు తీస్తున్నారు.
ఏందా ఏందా
నీకాడేమన్నారు దాన్ని?
ఏందిదా?
ఏదో మెటీరియల్ మెటల్ పేస్ట్ పౌడర్ కింద
మెటల్ పేస్ట్ ఏంది కరెక్ట్గా చెప్తే కదా.
పౌడర్.
ఏందో మెటల్ పేస్ట్ అంటావు, తలకాయ గీస్తావు, మొఖం గీస్తావు, డోర్ లోపలికి డోర్ వేసుకుంటున్నావా?
చూడు, మళ్ళీ రెండోసారి వచ్చేది ఇప్పుడు నాలుగోసారి. ఈసారి వచ్చేది లాస్ట్, వచ్చేది లాస్ట్, ఫైనల్ అయిపోతుంది.
ఇదే ఫైనల్.
సాయంకాలం పనికి వస్తుంది తలుప
సాయంకాలంకే
పని తగిలిసుకోవడానికి పనికి వస్తుందంట.
తగిలించుకోవచ్చు.
రేపు తెల్లారితో తగిలించుకోవచ్చు,
చాలా రేపు మన పనులు ఉంటే ఏముంది చేస్తారు దీన్ని తగిలిసేది అది సాయంకాలం తగిలించాల.
సాయంత్రం కూడా తగిలించుకోవచ్చు.
వస్తాను ఆచార్య.
తగిలిచ్చేస్తాం.
ఎస్ బిగించే ఏం కాదు, ఫైనల్ అయిపోతుంది.
ప్రజెంట్ ఈయన అనమాట మన ఓనరు, ఇంటి ఓనరు. హాయ్ చెప్పా. హాయ్.
ఎవరు ఎవరు
వాళ్ళు ఎవరు హాయ్ చెప్పాము అట్లా హాయ్ చెప్పామంటే ప్రజెంట్ ఆయన అనమాట మాకు ఓనరు. సో ఈ బిల్డింగు ఈ పని గల ఓనరు ఈయనే.
నేను ఎందుకు అవుతాను?
నువ్వే కదా.
సరే సరే కానీ.
సో ఇంక ఫటాఫట్ ఈ డోర్లు అయితే రుద్దేసి సో మనం కొంచెం ఫాస్ట్గా వర్క్ చేయాలి ఈరోజు అనేది. కొంచెం మనోళ్ళు హార్డ్ వర్క్ చేస్తున్నాం చూడండి, టక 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 అని మధ్యాహ్నం లోపల దీన్ని పాలిష్ పట్టాల. కానీ కానీ పోవాలా ఇంక ఏడ తీరి రెండు రోజులు అర్జెంట్ అనే కదా, ఇంకా రేపు వారంలో పోదామని ప్లానింగ్లో ఉంటా. ఎటా
ఓయ్
ఎన్ని భూమినయ్యో తెలియ నా కడుపులోకి.
ఏం కాదులే, నువ్వే వచ్చావు, ఏం కాదని.
అయితే మనం చేస్తున్న బిల్డింగ్ అయితే రేపు గృహప్రవేశం అనమాట. ఈరోజు శనివారం అండ్ రేపు ఆదివారం కాబట్టి ఇది కొద్దిగా అర్జెంటు. సో దానివల్ల కొద్దిగా అర్జెంటుగా చేస్తున్నాం అందరూ అయితే. ప్రజెంట్ ఇంక కింద ఈ దాల్బందరం క్లీన్ చేస్తున్నాం. సో ఈ దాల్బందరం అండ్ ఈ కిటికీలు అండ్ లోపల కిటికీలు కూడా అన్నీ స్ప్రే చేయాలి ఈరోజు అయితే. పైన అయితే రెడీ అవుతుంది, ఇంకా ఫైనల్ ప్రస్తుతానికి అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా పాలిష్ మనోడు సతీష్ భయంకరంగా కష్టపడుతున్నాడు. అయ్యో అయ్యో దొంగ చూపేమే, దొంగ విలన్ కదా చూస్తాడు అట్నే స్టైల్గా స్లోగా అటు చూస్తున్నాడా. అయితే స్టార్ట్ చేసినారు పాలిష్ అయితే. ఒకసారి అయితే చూసేద్దాం, ఒకసారి మీకు చూపిస్తాను అనమాట.
ఇంటూ ఇప్పుడు వన్ సైడ్ అయితే పడేస్తున్నాం భోజనానికి ముందనమాట. మళ్ళీ మధ్యాహ్నం తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్లో ఆరిపోతాయి. మళ్ళీ తిప్పించి రెండో సైడ్ బ్యాక్ సైడ్ అయితే పట్టాలన్నమాట. సో కొద్దిగా ఈరోజు గృహ రేపు గృహప్రవేశం కాబట్టి కొద్దిగా వాళ్ళకి అర్జెంట్గా ఇవ్వాలనేసి అయితే చేస్తున్నాం. సో మధ్యాహ్నం నుంచి అయితే బ్యాక్ సైడ్ కూడా పట్టేయాలి, అందుకని ఇప్పుడు పడుతున్నాం. ప్రస్తుతానికి ఆరిపోతుంది. ఆ తర్వాత అయితే మధ్యాహ్నం నుంచి అయితే తిప్పించి మళ్ళీ బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అయితే పడేస్తాం అన్నమాట. మొత్తానికి ఈరోజు అయితే పాలిష్ వర్క్ అయితే కంప్లీట్ చేసేయాలా. వీలైతే మీకు లాస్ట్లో కొద్దిగా లోపల మొత్తం అయితే చూపిస్తాను ఏదైతే పాలిష్ చేసింది అనేది. ప్రజెంట్ మనందరికీ భోజనం టైం అయితే అయిందనమాట. సో అందరూ భోజనానికి అయితే పోతున్నాం.
కాదు, మేము మేము తిన్నాడు పెడతాం, రేపు మాకు పెట్టాలా? మేము అందరికీ కలిసి నీకు పెడతాం, నువ్వు ఒక్కడి కలిసి మాకు అందరికీ పెట్టాలా? చినుకులు చినుకులు గృహప్రవేశం కదా, పెట్టమా పార్టీ?
చినుకులు పడుతున్నాయన్నా,
అలా కాదు, హిందీ ఏంట్రా మాట. నాకు తెలుగు హిందీ ఎలా నేర్పించడం నేర్పించడం.
దెబ్బలు పడతాయి. హిందీ నేర్చుకోవాలంటే దెబ్బలు తినాలి ఫస్ట్. అయితే భోజనం చేసినాం అనమాట. సో అందరూ కిందకి వెళ్ళిపోయినారు మన వాళ్ళు అయితే. ఒకసారి మన బిల్డింగ్ నుంచి అయితే లొకేషన్ అయితే చూద్దాం. ఎందుకోండి, ఇది మొత్తం నగరం అనమాట. సో ఇదే అనమాట కోట అనేది. నగరంలో మీకు తెలిసిన కోట అనేది తెలిసి ఉంటుంది. సో ఇది వచ్చి కోట అనమాట. అటు పక్కన స్కూల్, హై స్కూల్ అనమాట. ఇదైతే లైట్గా వర్షం కూడా పడుతుంది, చినుకులు పడుతున్నాయి మనకైతే. లైట్ మబ్బు మూసుకుంది అండ్ చినుకులు పడుతున్నాయి. ఇదిగోండి చినుకులు.
అదే నువ్వు కొంచెం పెట్టు రెడీగా నువ్వు పక్కన.
మా చూడు మామ ఇదా.
ఇదా ఇది ఏదో ఒక ఎక్కువ తక్కువ పడింది. అయ్యో వాడు ఎక్కువ వేసాడు, అయ్యో అయ్యో తక్కువ వేసాడు, మినింగ్ రాదు ఇన్ని వస్తాడు.
అది చాలానా? చాలా తీయాలా?
నీకు నచ్చిందా నాకే నచ్చిందా?
అది నా పని ఎవరైనా ఉన్నారా?
పెద్దది ఎత్తుకో.
ఎత్తుకో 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 ఎత్తుకో.
సరే బాగా ఇప్పుడు చెవులు తీసేది వస్తుంది వస్తుందంటే కాదు.
దీనికి తగలకుండా ఇది మాత్రం ఏ మాత్రం పడలేదు.
మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొద్దిగా వర్క్ అయితే ఉంది, ఇంకా కొద్దిగా వర్క్ అయితే ఉందన్నమాట. అది గృహప్రవేశం తర్వాత అయితే చేసుకుంటున్నారు. ప్రజెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా మన వాళ్ళు అయితే బయలుదేరుతున్నారంట. ఇప్పుడు టైం అయితే ప్రజెంట్ ఎంత మనం చూద్దాం ఒకసారి. టైం అయితే ఏడు పద్దెనిమిది అవుతుంది సాయంత్రం టైం అయితే. సో మొత్తం లైట్ సెట్టింగ్ అంతా రెడీ చేసినారనమాట గృహప్రవేశానికి. సో అవుటర్లో కూడా చేస్తున్నారు. ప్రజెంట్ మన పాలిష్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఇంక ప్రజెంట్ అందరూ బయలుదేరుతున్నాం. వీలైతే రేపు గృహప్రవేశానికి వస్తామో తెలియదో, మొత్తానికైతే వచ్చేటి ఉంటే వీడియో అయితే చూపిస్తాం. సో ఇంక ఇంటికి అయితే బయలుదేరేద్దాం. ప్రజెంట్ లైట్ లైటింగ్ అయితే సెట్ చేసినారనమాట అవుటర్లో బిల్డింగ్ అయితే.